నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు పారదర్శకంగా టీడీఆర్ బ్యాండ్ల దరఖాస్తుల పరిశీలన ధృవీకరణ టీడీఆర్ మేళాకు విశేష స్పందన కమిషనర్ ఎన్ మౌర్య మాస్టర్ ప్లాన్ రోడ్లో స్థలాలు కోల్పోయిన వారికి టీడీఆర్ బ్యాండ్ల దరఖాస్తుల ధృవీకరణ జరిగిపోతుందని నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య తెలిపారు నగరపాలక సంస్థ కార్యాలయంలో టీడీఆర్ బ్యాండ్ల దరఖాస్తుల ధృవీకరణ కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక మేళను కమిషనర్ ప్రారంభించారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో ఏర్పాటు చేసిన మాస్టర్ ప్లాన్ రోడ్ల నిర్మాణంలో భాగంగా స్థలాలు కోల్పోయిన వారికి త్వరతగతిన టీడీఆర్ బ్యాండ్లు ఇచ్చేందుకు వారం రోజుల పాటు ప్రత్యేక మేళ నిర్వహిస్తున్న అని అన్నారు ఈ మేళలకు విశేష స్పందన లభిస్తుందని అన్నారు భూములు కోల్పోయిన వారి దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకున్నారని తెలిపారు అటు తర్వాత కమిటీ పరిశీలించి ఎండర్స్మెంట్ ఇస్తామని తర్వాత గిఫ్ట్ డీడీ ఇవ్వాల్సింది ఉంటుందని తెలిపారు గతంలో ఎక్కువ మంది నివాస యోగ్యమైన స్థలాలను కమర్షియల్ డోర్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేశారని అన్నారు అటువంటి వారిని సరైన ధృవీకరణ పత్రాలు జతపరిచిన వాటిని షర్ట్ ఫాల్ చేయడం జరుగుతుందని అన్నారు వీరందరూ సరైన ధృవ పత్రాలతో వస్తే ఆన్లైన్ చేయడం జరుగుతుందని అన్నారు అడిషనల్ డైరెక్టర్ శ్రీనివాసులు పాల్గొని టీడీఆర్ బ్యాండ్ల దరఖాస్తులను పరిశీలించి మాస్టర్ ప్లాన్ రోడ్ల వారీగా వివరాలను సేకరించారు టీడీఆర్ బ్యాండ్ల దరఖాస్తులు పరిశీలన వ్యారిడేషన్ రిజిస్ట్రేషన్ చేసే విధానంపై వివరించారు ఈ మేళాలో తిరుపతి రేణుగుంటా సబ్ రిజిస్టార్లు డీసీపీ మహాపాత్ర ఏసీపీలు బాలాజీ మూర్తి తదితరులు పాల్గొన్నారు इसलिए ना इज़्मानिक चालू है परसेंट तो सिक्सटी परसेंट उठा दिखा तो अपर्तला बाल

డిటిసిపి నుంచి ఏడి గారు వచ్చారు డిటిసిపి గారు కూడా ఈరోజు జాయిన్ అవుతారు ముఖ్యంగా ఈరోజు మనం ఈ డ్రైవ్ కండక్ట్ చేయడానికి కారణము బికాస్ అనేవి ఆ మాస్టర్ ప్లాన్స్ కూడా నోటీస్ ఇవ్వకుండా వేయడము వాళ్ళ బెనిఫిషరీస్ ఎవరో ఐడెంటిఫై చేయలేకపోవడము ఆర్ఎల్స్ మనము అప్లికేషన్స్ పెట్టినవి డ్యూ టు గిఫ్ట్ డీ రిజిస్ట్రేషన్ ఇష్యూస్ డాక్యుమెంట్ ఇష్యూస్ వల్ల డిలే అవుతుంది కాబట్టి ఒక డ్రైవ్ లాగా పెట్టి ఎవరికైతే ల్యాండ్ కోల్పోయి వీట్ వేకెంట్ ల్యాండ్ ఎనీ ప్రాపర్టీ కోల్పోయిన వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్స్ అండ్ అప్లికేషన్స్ తీసుకొని వస్తే ఇక్కడే మనం ఆన్లైన్ చేసేసి అప్లికేషన్స్ ఫస్ట్ ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ ఐడి షేర్ చేశాక అక్కడ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ తీసుకొని వాళ్ళకి ఫస్ట్ వెరిఫై చేసేసుకొని మనం ఎండోస్మెంట్ ఏమైనా షార్ట్ కాల్స్ ఉంటే ఇస్తాము లేదంటే మన కమిటీలో పెట్టి ఆర్టీ టౌన్ ప్లానింగ్ ఉంటారు కమిషనర్ డీసీపీ డిప్యూటీ కమిషనర్ కమిటీలో ఉంటారు ఒకసారి వెరిఫై చేసేసుకొని వాళ్ళకి వీళ్ళ హాస్బెండ్కే గిఫ్ట్ డీట్ సో గిఫ్ట్ డీట్ తీసుకొని రాగానే మనము టీడీఆర్ ఇవ్వడం జరుగుతుంది కానీ ఇక్కడ ఏమి ఇష్యూ అయిందంటే ఇప్పుడు మనకి నియర్లీ ఫోర్ ఫార్టీ టీడీఆర్స్ ఇచ్చారు అండ్ బ్యాలెన్స్ మనకున్న టీడీఆర్ ఎయిట్ హండ్రెడ్లో ఎయిట్ జీరో వన్లో లో కోర్ట్ కేసెస్ డిస్ప్యూట్స్ వాళ్ళు బికాస్ స్పోర్ట్స్ ఏదైనా మనము రోడ్డు వేయడం వల్ల అప్రోచ్ అవన వాళ్ళు నియర్లీ వన్ సిక్స్టీ ఉన్నాయి ఆ వన్ సిక్స్టీ కాకోకుండా నోటీస్ ఫైవ్ ఫిఫ్టీ సెవెన్కి మనం నోటీస్ సర్వ్ చేసేసి ఫోర్ ఫార్టీ రిజిస్ట్రేషన్ చేసుకొని మన మనకి యాక్చువల్గా ప్రాపర్గా డాక్యుమెంట్ సబ్మిట్ చేసిన టూ నైన్టీ ఫైవ్ ఆ టూ నైన్టీ లో సో మనము షార్ట్ ఫాల్ వన్ సిక్స్టీ దాకా షార్ట్ ఫాల్ అంటే డాక్యుమెంట్ గిఫ్ట్ డీడ్ ఇక్కడ ఏమీ ఇష్యూ అయిందంటే గిఫ్ట్ డీడ్ అన్ని కూడా వేకెంట్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి తిరుపతిలో సో వాటికి గిఫ్ట్ డీడ్ కమర్షియల్ డోర్ నెంబర్స్ ఆర్ నియర్ బై డోర్ నంబర్స్ వేసి ఇచ్చారు దాని క్లారిటీ తీసుకొని డిడిసిపి నుంచి అండ్ కమిషనర్ రిజిస్ట్రేషన్ నుంచి క్లారిటీ క్లారిటీ తీసుకోవడం ఏంటంటే లొకాలిటీ వాల్యూ బికాస్ ఆల్ ఆఫ్ ఆర్ వేకెంట్ ల్యాండ్స్ మనము నియర్ బై ఏదంటే డోర్ నెంబర్ వేసుకోలేము సో దానికి ఒక లొకాలిటీ వాల్యూ ఉంటది ఆ లొకాలిటీ బోత్ రెసిడెన్షియల్ కమర్షియల్ సిమ్స్ అక్కడ ఏమీ డెవలప్మెంట్ జరగలేదు కాబట్టి ఆ వేకెంట్ ప్లాంట్తో సో విచ్ఎవర్ ఇస్ దేస్ట్ వాల్యూ సో అది తీసుకోవడం జరుగుతుంది దాని ప్రకారం గిఫ్ట్ డీడ్ చేయాల్సి ఉంటుంది ప్రీవియస్గా గిఫ్ట్ డీడ్ సబ్మిట్ చేసిన వాళ్ళందరూ కమర్షియల్ డోర్ తో సబ్మిట్ చేయడం జరుగుతుంది సో దానికి క్లారిటీ ఇచ్చాము సో ఇప్పుడు ఇచ్చే మనము ఎండ్రాస్మెంట్స్ కూడా గిఫ్ట్ డీడ్ ఇక్కడ నుంచి ని పెట్టి ఆథరైజ్ చేసి వాళ్ళు కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వస్తే ఇద్దరు కలిసి గిఫ్ట్ డీడ్ చేయడం జరుగుతుంది ఇది సబ్ కి ఇద్దరు వేణుగుండ అండ్ తిరుపతి అండ్ ఆల్సో డిస్టిక్ రిజిస్టర్ తిరుపతికి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము ఒక కూడా ఇచ్చాము గిఫ్ట్ డేట్ ఎలా రిజిస్టర్ చేయాలని ఇప్పుడు మనము టిడి కి మన లాస్ట్ టైం కమిటీలో ఒక నైన్ కేసెస్ పెడితే అందులో ఎయిట్ రిజెక్ట్ అవ్వడం జరిగింది టూ మంత్స్ బ్యాక్ ఒకటే అప్రూవల్ ఆ అప్రూవల్ కూడా బికాస్ అది యాజ్ పర్ రిజిస్టర్ రికార్డ్స్ గ్రౌండ్ లో పోయినప్పుడు కానీ నోటీస్ ఇచ్చినప్పుడు కానీ కమర్షియల్ ప్రాపర్టీ అది సో దానివల్ల